Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సీతానగరం మండలం ములకలంక గ్రామాలలో గోదావరి నది ప్రవహిస్తున్న సందర్భంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతూ రాజానగరం అసెంబ్లీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి ఆధ్వర్యంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారిని, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని, పోలీస్ డిపార్ట్మెంట్ వారు తగు జాగ్రత్తలు ప్రజలకు సంబంధించిన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని అందుబాటులో ఉండాలని కోరారు.
మీకు తెలియదేముంది, గోదావరి వచ్చినప్పుడల్లా ములకలం గ్రామంలో ఎప్పుడు కూడా గ్రామస్తులు అటు పుట్టినోళ్ళు మమకారంతో అక్కడే ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఇంకా అక్కడ చాలా నివసిస్తున్నారు. కానీ ఈ నదీ ప్రాంతం అయిన ఏటుగట్లు అక్కడక్కడ సీపేజీలు వస్తున్నాయి. దాని మీద ఇరిగేషన్ వారు, ఎంఆర్ఆర్, అలాగే శాండ్ బ్యాగులు అన్నీ వేసి రెడీ చేసుకుని ఒకవేళ వర్షం ఇక్కడితో ఆగి వస్తే పర్వాలేదు, ముసురు పట్టి గోదావరి కూడా ఫ్లడ్ వస్తే కొంచెం వీటికి ఏటుగట్లు అంత బలహీనంగా ఉన్నాయి కాబట్టి ఎక్కడెక్కడ బలహీనంగా ఈ ఊర్లోనే అశోక్ నగర్ నుంచి ఇక జాలిమూడి నుంచి అక్కడ చూస్తే 4 చోట్ల తెలిసింది. అలాగే సింగవరాన్ని కూడా 2-3 చోట్ల బలహీనంగా ఉందని తెలిసింది. సో వీటిలన్నిటి మీద డిపార్ట్మెంట్ ఇరిగేషన్ వారు, ఎంఆర్ఓ వారు వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా శాండ్ బ్యాగ్స్ అనేవి అక్కడ తరలిచ్చి వెను వెంటనే చర్యలు తీసుకుంటానికి వాళ్ళని ఆ కాటవరాన్ని ఉందంటున్నారు, శాండ్ పెక్యూరైన శాండ్ ఉందంటున్నారు, అక్కడి నుంచి తరలిస్తామన్నారు. దీని మీద దృష్టి పెడుతూ ప్రజలకి బ్లీచింగ్ అన్నీ చేసి ఈ కాలనీలో నీరు వెళ్ళేలాగా వివిధ కాలనీల్లో గత ప్రభుత్వాలు డ్రైనేజీ సిస్టమ్ని ఎక్కడ క్లీన్ చేయక ఎక్కడికక్కడ పూడికలతో నిండిపోయి ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా కాలనీలో ఇళ్లలో అంటువ్యాధులు రాకుండా ఉండటానికి కాలనీల్లో ఉన్న నీరుని బయటికి మళ్లిస్తానికి అధికారులు అన్ని సర్పంచులు, సెక్రటరీలు ఆ దృష్టి సారించి ఏ గ్రామంలో వారు, అలాగే రైతులకి ఎక్కడైనా చేళ్ళు ఇప్పుడు ఎందుకంటే కొంచెం అర్లీగా వర్షం వస్తాం వల్ల మన ఊడుపు చేళ్ళు ముంపు ప్రాంతాల్లో ఇంకా ఎదగకుండానే నాటు వేసిన వెంటనే వరద వస్తాం వల్ల మునిగిపోయినాయి. కానీ వరద తీసిన వెంటనే పొటాషియం జల్లి ఒకవేళ ఊడ్చిన ఆకు దొరకదు కాబట్టి అటువంటి ఏదైనా నష్టం జరిగితే వెంటనే పైన జల్లేసి విత్తనాలని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రైతులకు అందుబాటులో పెట్టవలసిందిగా, అంటే మనం నారుమడి వేసి మళ్ళీ ఓడ్చకుండా విత్తనాలు జల్లితే వచ్చేసి రైతులకి దాని మీద అవగాహన కల్పించి ఈ వరద తీసిన వెంటనే ఇప్పుడు కొన్ని మెరక తోటల్లో మటుకు ఊడుపు అన్నీ బాగానే ఉన్నాయి దేవుడి దయ వల్ల. ఎక్కడైనా ముంపు ప్రాంతంలో నాటేసిన వెంటనే వరద నీరు మునిగిపోయిన ఊడుపు పోతుంటే వాటికి మళ్ళీ రైతులకి అవగాహన సదస్సు పెట్టి విత్తనం జల్లి మళ్ళీ ఆ రైతుల నష్టాన్ని నివారించాలని కోరుతున్నాం.